రాజమండ్రి మెయిన్ రోడ్లోని షిరిడి సాయి మందిర వార్షిక కుంభాభిషేక మహోత్సవాలు ఘనంగా ముగిశాయి. స్థానిక మెయిన్ రోడ్డు శ్రీ వెంకటేశ్వర ఫైనాన్స్ ప్రాంగణం ఆనుకొని ఉన్న శ్రీ షిరిడి సాయి మందిరంలో ద్వాదశ వార్షిక కుంభాభిషేక మహోత్సవాలు ఘనంగా ముగిశాయి. అద్దంకి వెంకట ప్రభాకర శ్రీరామచంద్రరావు నిర్వహణలో 5 రోజుల పాటు మైలవరపు నారాయణ బ్రహ్మత్వంలో, దెందులూరి శ్యామ్ కుమార్ అర్చకత్వంలో ప్రతిరోజు ఉదయం మంగళ వాయిద్యాల నడుమ గోపూజతో మొదలుపెట్టి అభిషేకాదులు జపములు నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర ఫైనాన్స్ అధినేత రావిపాటి మదనగోపాల స్వామి దీక్షగా కార్యక్రమాలు కొనసాగించారు. చివరి రోజు ఉదయం మూల విరాట్ బాబా వారికి అభిషేకం, మహాకుంభాభిషేకం, పూర్ణాహుతి, ప్రసాద వితరణ జరిగాయి. పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని అన్నప్రసాదం స్వీకరించారు. మధ్యాహ్నం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణం జరిగాయి.
రాజమండ్రి మెయిన్ రోడ్ నందు గల శ్రీ వెంకటేశ్వర ఫైనాన్స్ ప్రాంగణంలో ఉన్న ఈ షిరిడి సాయి ఈ మందిరం ఈ సంవత్సరం కుంభాభిషేకం నిమిత్తం 5 రోజులు చేయడం జరిగింది. ఈ 5 రోజులు కూడా భక్తులందరూ కూడా వచ్చి ఈ దర్శనం చేసుకుంటూ నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇది ఇప్పటికి 11 సంవత్సరాల నుండి 12 సంవత్సరాల నుండి 13వ సంవత్సరంలోకి వచ్చాం. ఇది ప్రతి సంవత్సరం కూడా లోక కళ్యాణార్థం ప్రతి సంవత్సరం కూడా చేయటం జరుగుతుంది. పాల్గొన్న బహుళ పాడ్యం నుండి విధియ వరకు ఈ ఉత్సవాలు జరుగుతాయి. ఈ సంవత్సరం కుంభ అభిషేకం అని చెప్పేసి 5 రోజులు చేయటం జరిగింది. చాలా చాలా బాగా జరిగింది. భక్తులు కూడా చాలా బాగా వచ్చి దర్శనం చేసుకుని స్వామివారి చేసుకుని వెళ్ళారు, దర్శనం చేసుకుని వెళ్ళారు. ఈరోజు మహా అన్నదానం జరుగుతుంది. దీనికి ప్రతి వారు వచ్చి తప్పక స్వీకరించి స్వామి అనుగ్రహానికి పాత్రలకి అనుగ్రహం పొందుతారని.